ఓల్డ్ అల్వాల్ లో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం రాజగోపురం ప్రతిష్టాపన కార్యక్రమంలో శ్రీ చిన్నజీయర్ స్వామితో కలిసి పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నజీయర్ గారి చేతుల మీదుగా ప్రతిష్టాపన జరగడం సంతోషం. ఈ దేవాలయంకు 450 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. గల్ఫ్ దేశాల్లో కూడా మన దేవాలయాలను కట్టుకున్నాం. మన సాంప్రదాయం చాలా గొప్పది. మన సాంప్రదాయాలను కాపాడుకోవాలి. ఇది ఒక్క ప్రభుత్వాలతోనే సాధ్యం కాదు, ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలి. ఇంత పెద్ద దేశం చల్లగా ఉంటుంది అంటే కారణం మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా. ప్రపంచంలో సర్వేజన సుఖినోభవంతని కోరుకునే దేశం మనది ఒకటే కావచ్చు. అదే భారతదేశ గొప్పతనం. మన చుట్టుపక్కల దేశాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం, కానీ మన దేశం ప్రపంచానికి ఆదర్శం. ఒకప్పుడు భారతదేశం విశ్వగురు, మళ్ళీ అది సంతరించుకోవడానికి మనమందరం కృషి చేయాలి. కుంభమేళ ఎంత గొప్పగా జరుగుతుందో చూస్తున్నాం. ఎంత అంతస్తున్నా ఆస్తి ఉన్నా మన సాంప్రదాయాలు కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది. ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. శివరాత్రి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్య జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవద్బంధువులారా, ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా మీ అందరికీ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. రామాలయ ప్రాంగణంలో ఉండి శివరాత్రికి మంగళాశాసనాలు ఏమిటి అని మీకు చాటడంలో, భగవంతునికి అంకితమై ఉండడంలో పరమశివుని అంత నిష్ఠ కలిగినటువంటి వ్యక్తి మరొకడు లేడు. పరమశివుడు గురించి వాల్మీకి భగవానుడు ఆయనకిచ్చిన ఒక టైటిల్ ఉంది. ఎవరికి పడితే వాళ్ళకి వాల్మీకి భగవానుడు టైటిల్స్ ఇవ్వడు. ఇప్పుడు మన వాళ్ళు ఏ టైటిల్స్ అయినా పర్వాలేదు, చక్కగా ప్రింటింగ్ ప్రెస్లు వాళ్ళ చేతుల్లో ఉంటాయి కనుక, అయితే కంప్యూటర్ ప్రింట్అవుట్స్ ఉంటాయి కనుక ప్రింటర్స్ తీసుకుని దాంట్లో ఒక టైటిల్ వేసేసుకుని దాని పేరు మీద రాసేసుకోవచ్చు. కానీ ఋషులు టైటిల్ ఇవ్వాలి అని అంటే దానికి ఎన్నో రకాలైనటువంటి యోగ్యతల్ని చూసి వాళ్ళు టైటిల్ ఇస్తారు. ముఖ్యంగా వాల్మీకి భగవానుడు, వేద వ్యాస భగవానుడు, ఇలాంటి మహనీయులు టైటిల్స్ ఇవ్వాలి అని అంటే వాళ్ళలో ఎంతో యోగ్యత ఉంటే తప్ప ఇవ్వరు.
గజేంద్రుడికి ఇచ్చాడు ఆయన. సతు నాగవర శ్రీమాన్ అని పెట్టాడు ఆయన. నాగవరహ అంటే గజేంద్రుడు అని అర్థం. ఆయనకి శ్రీమాన్ అని పేరు పెట్టాడు. సంపత్ యుక్తుడు. ఎప్పుడు ఇంకా ఆయన నీళ్ళల్లో మునిగిపోతూ.